Bigg Boss season eight day eleven అయితే స్టార్ట్ అవ్వడం జరిగిందండి. సో కెరటం వీరులు అని ఒక టాస్క్ అయితే పెట్టారు. దాంట్లో టూ టీమ్స్గా స్ప్లిట్ అవ్వడం జరిగింది. నిఖిల్ టీం నుంచి మణికంఠ అండ్ అలాగే సీతా గారు అయితే ఆపోజిట్ టీం కింద అయితే గేమ్ అయితే ప్లే చేశారు. ఆ గేమ్ ఏంటి అంటే బిగ్ బాస్ అన్నది గ్రాసరీస్కి సంబంధించి, ఫుడ్కి సంబంధించి కొన్ని నేమ్స్ చెప్తారు, లైక్ చికెన్, షుగర్ ఇలా నేమ్స్ చెప్తూ ఉంటారు. సో వీళ్ళిద్దరు వెళ్ళేసి ఆ ప్రోడక్ట్స్ని తీసుకొచ్చి వాళ్ళ టీం ముందు పెడితే అవన్నీ ఆ టీం వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. సో సీత గారు అయితే విన్ అయిపోవడం జరిగింది. సో వన్స్ విన్ అయిన తర్వాత సీత గారు విష్ణుప్రియ దగ్గరకు వచ్చారు. సో విష్ణుప్రియ అన్నారు, సో నువ్వు నాతో మాట్లాడొద్దు because నేను నీ వల్ల హర్ట్ అయ్యాను అని చెప్పి అన్నారు. సీత గారు వచ్చి ఎందుకు అంటే నువ్వు నిన్ను అన్నావు కదా, సో నువ్వు వేసే జోక్స్ని నేను హార్ట్కి తీసుకోవాలనుకోవట్లేదు అని చెప్పేసి సీత గారు అన్నారు విష్ణుప్రియ అని. సో అందువల్ల విష్ణుప్రియ కొంచెం అయితే బాధపడింది. అదే నైనికాతో కూడా షేర్ చేసుకుంది, ఇట్లా అనింది, నేను ఏమంత హర్ట్ఫుల్గా మాట్లాడుతున్నాను అని చెప్పి విష్ణుప్రియ గారు నైనికాతో కూడా చెప్పారు. అండ్ అలాగే ప్రేరణతో కూడా అన్నారు, సో నేను ఏమంత హర్ట్ఫుల్గా మాట్లాడట్లేదు కదా అనేసి. ప్రేరణ గారు కూడా అన్నారు, సో మన తన తన గురించి తెలిసిన విషయమే కదా, సీత అన్నది చాలా డ్రాగ్ చేస్తూ ఉంటుంది ప్రతి చిన్న విషయాన్ని కూడా అన్నట్టుగా అయితే ప్రేరణ కూడా అనడం జరిగింది. వన్స్ ఈ టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరి దగ్గర వాళ్ళ ఫుడ్ అయితే ఉంటుంది కదా, సో ఆ ఫుడ్ అనేది దొంగతనం చేయడానికి అయితే ట్రై చేశారు. మణికంఠ నిఖిల్ని అడిగారు, సో మనం వెళ్ళేసి దొంగతనం చేద్దాం because మన దగ్గర ఎక్కువ ఫ్రూట్సే ఉన్నాయి కదా, ఫ్రూట్స్తో ఏమంత కడుపు నిండటం లేదు, అందువల్ల దొంగతనం చేద్దాం అన్నట్టుగా మణికంఠ అయితే నిఖిల్ని అడిగారు. బట్ నిఖిల్ అయితే నో చెప్పారు, నీ సావు నువ్వు సావురా, నేనైతే నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని అయితే చెప్పేశారు నిఖిల్ గారు. నబీల్ అండ్ అలాగే యష్మి కొంచెం సేపు ఫన్ అయితే క్రియేట్ చేశారు. అంటే ఎవరికి వాళ్ళు ఫుడ్ అనేది దొంగతనం చేసినట్టు చేద్దామని చెప్పి ట్రై చేసినట్టుగైతే కొంచెం సేపు ఆడుకున్నారు. బాబో ఇవాల్టి ఎపిసోడ్లో అరాచకం భయ్య సోనియా బిహేవియర్ అన్నది. అసలు ఆవిడ ఏ స్ట్రాటజీ యూజ్ చేస్తుందో అర్థం కావట్లేదు. లవ్ ట్రయాంగిల్ అని చెప్పొచ్చు. నిఖిల్ అంత బాధపడుతున్నా కూడా సో అస్సలు కన్సర్న్ లేకుండా ఆమె పాటికి ఆమె ఒక్క మాట కూడా ఇవాళ లైవ్లో మాట్లాడలేదు నిఖిల్తో. ఓన్లీ పృథ్వీరాజ్తోనే తిరుగుతూ ఉంది. నార్మల్గా చూసుకున్నట్లయితే ఎప్పుడు నిఖిల్ వెనకాల తిరుగుతుంది. బట్ ఈ సిచ్యువేషన్లో అంటే నిఖిల్ అనేది గేమ్ ఓడిపోయారు, వాళ్ళ దగ్గర ఫుడ్ లేదు, తను ఆకలితో ఏడ్చాడు కూడా. సో స్టిల్ తన దగ్గరికి వెళ్ళి తను ఓదార్చలేదు, తన పాటికి తను పృథ్వీరాజ్తో రొమాన్స్ చేస్తుందని చెప్పొచ్చు. Because లైవ్లో అంత ఘోరంగా జూమ్ చేసి మరీ చూపించారు. ఆ పృథ్వీరాజ్ వచ్చే సోనియా కాలు దగ్గర పడుకొని ఆ బొమ్మలు ఇవ్వడం, ఆమె కాలు మీద ఈమె తన హెయిర్ అనేది సెట్ చేయడం, ఇద్దరు పక్క పక్కన ఆనుకొని ఆనుకొని పడుకోవడం, ఇవంతా కూడా లైవ్లో క్లియర్గా చూపించారు. పర్సనల్గా చూసే ఎవరైతే వ్యూవర్స్ ఉంటారో వాళ్ళకి అనిపించింది సోనియాని విష్ణుప్రియ అనడంలో తప్పేం లేదు, ఎందుకంటే ఆమె చేసేదంతా అడల్ట్ రేటెడ్ కామెడీ తను బిహేవ్ చేస్తుంది. సో నిఖిల్ అనేది చాలా హర్ట్ అవ్వారు అండ్ అలాగే ఏడవడం కూడా జరిగింది. అండ్ అలాగే నైనిక కూడా తన పాస్ట్ గురించి చెప్పుకొని కొంచెం బాధపడింది. అండ్ అలాగే నిఖిల్ కూడా తన పాస్ట్ గురించి, తన లవ్ ఫెయిలియర్ గురించి వాటి గురించి అంతా చెప్పుకొని బాధపడ్డారు. సో అందరు కూడా కొంచెం కన్సర్న్ చేశారు. బట్ సోనియా మాత్రం అస్సలు తన దగ్గర కూడా వెళ్ళలేదు. సో లాస్ట్లో చూసుకున్నట్లయితే కొంచెం కాఫీ అన్నది ఇవ్వడానికైతే సోనియా అయితే వెళ్ళింది నిఖిల్ దగ్గరికి. అప్పుడు పృథ్వీరాజ్ ఫేస్ చూడాలి, ఏంట్రా ఇలా ఇప్పుడు వరకు నాతోనే ఉండింది కదా, ఇప్పుడు మళ్ళీ తన దగ్గరికి వెళ్ళింది ఏంది అన్నట్టుగా కొంచెం అయితే ఫేస్ అయితే అలా పెట్టారు. బట్ ఇక్కడ కామెడీ అయింది ఎవరు అంటే మణికంఠ, ఎందుకంటే దొంగతనం చేద్దామని చెప్పారు, బట్ తను చేయనివ్వలేదు నిఖిల్ అనేది. సో ఆకలితో చాలా వరకు హర్ట్ అయినట్టుగా అయితే మనకు అనిపించింది.
ప్రేరణ వాళ్ళ సైడ్ నుంచి కూడా టాస్క్ అంతా చాలా బాగా అయితే ఆడారు. సో ఇవాళగా చూసుకున్నట్లయితే అరాచకం అనేది ఓన్లీ ఆ సోనియా బిహేవియర్ అండి, అస్సలు నచ్చలేదు నాకైతే. Because తను అంత రొమాంటిక్గా బిహేవ్ చేయాల్సిన అవసరం లేదు, తను ఓటింగ్ అనేది ఈ రూపంలోనే పడుతుందని తను ఎక్స్పెక్ట్ చేస్తుంది. అలాగా ఈరోజు అంతా ఏం మాట్లాడలేదు. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే లైవ్ జరుగుతుంది. ఈ టైంలో అయితే కాఫీ ఎత్తుకెళ్ళి కొంచెం బాగా మాట్లాడుతున్నట్టుగా ఒకరికొకరు చూసుకుంటూ సైగలు చేసుకుంటూ అట్లా బిహేవ్ చేస్తున్నారు. సోనియా వరస్ట్ బిహేవియర్ అని చెప్పొచ్చు. చూడాలి మహాతల్లి ఇంకెన్ని ఘోరాలు చూపిస్తుందని. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.